దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. సంఖ్యాకాండం 22వ అధ్యాయం 30 వచనాన్ని మనం చదువుకున్నాం. అందుకు గాడిద, నేను నీ దానినైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా? నేనిప్పుడైనను నీకిట్లు చేయుట కలదా అని బిలాముతో అనగా అతడు లేదు అనెను. నేను ఇలా చేయటం ఎప్పుడైనా నువ్వు చూసావా? రోజు నువ్వు ఎక్కడికి పొమ్మంటే అక్కడికి, ఈ ఊరంటే ఈ ఊరు, ఆ ఊరంటే ఆ ఊరు, నేను నిన్ను మోస్తూ తిరుగుతున్నాను. నువ్వు కొన్న రోజు నుంచి నీ వాడిగా, నీ దానిగా నన్ను చేసుకున్న నాటి నుండి నువ్వు ఎక్కుతూ దిగుతూ వస్తున్నటువంటి గాడిదను నేను కానా అని చెప్పేసి ఈ గాడిద బిలాముని అనగా ప్రవక్తను అడుగుతుంది. ప్రవక్త అంటున్నాడు, లేదు లేదు, నువ్వు మొదటి నుంచి నాకు అనుకూలంగానే ఉన్నావు, ఈరోజే తేడా చేసావు అంటున్నాడు. అందుకు గాడిద అంటుంది, నన్ను చంపాలనేటువంటి ఆలోచన నీకు రావటం కారణం ఏంటంటే నేను ముందుకు పోకుండా ఉండటం వల్లే కదా నన్ను చంపాలనుకుంటున్నావు. అయితే నేను ఎందుకు ముందుకు పోవట్లేదో తెలుసా? దేవుని దూత కత్తి దూసి ఎదురు నిలబడి ఉన్నాడు కనుక నిన్ను చంపటానికి రెడీగా ఉన్నాడు. అసలు ఈ బెయోరు కుమారుడైన బిలాము ప్రవక్త ఎక్కడికి వెళ్తున్నాడు అది తెలియాలి కదా మనకి. ఇశ్రాయేలీల్ని శపించడానికి వెళ్తున్నాడంట. ఇశ్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి ప్రయాణంలో ఉన్నారు. దారిలో మోయాబు మైదానం దగ్గర ఉన్నారు. వీళ్ళని శపించడానికి ఒక వ్యక్తి ఇతన్ని ప్రేరేపించినప్పుడు శపించడానికి వెళ్తున్నాడు. ప్రవక్త శపిస్తే శాపం వస్తుందని ఆలోచన నేటి దినాల్లో ఆ ప్రజలకు ఉంది. అందుకని ఆ రోజున ప్రవక్త ధనమిస్తానన్నాడో బంగారం ఇస్తానన్నాడో తెలియదు గాని ఆ గాడిద మీద శపించడానికి వెళ్తున్నాడు. దేవుడు దూతను పంపించాడు, నా ప్రజలైనటువంటి వారిని శపించడానికి వీల్లేదని. అంటే ఇప్పుడు అవసరమైతే బిలాముని మెడకాయ మీద తలకాయ లేకుండా చేయటానికి దేవదూత దిగాడు. ఇది ఎరిగినటువంటి గాడిద నా యజమాని రక్షించుకోవాలి అనే ఆలోచనతో ముందుకు పోవటలేదంట, అడుగులు ముందుకేయట్లా. కానీ ఈ గుడ్డి ప్రవక్తకి దేవుని దూత కనిపించట్లేదు, గాడిదకి కనిపిస్తున్నాడు. సో ఈ విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, గాడిదకు ఉన్నటువంటి జ్ఞానం కూడా లేనటువంటి వాడుగా కనబడుతున్నాడు ఈడ ప్రవక్త.
అయితే భర్త జీవితంలో, లైఫ్లో ఏ రోజైనా నేను ఇలా చేశానా అని అడిగేటువంటి అంత సాహసం చేయగలరా? ఇలా మాట్లాడేనా? నీ దానినైనది మొదలుకొని నమ్మకంగా లేనా? నువ్వు చెప్పిందల్లా చేయట్లేదా అనేటువంటి ఆ మాటని చేస్తున్నారనేటువంటిది చాలా రేరుగా ఉండొచ్చు. ప్రియులరా, సరే, ఇశ్రాయేలు జాతి మొత్తం కూడా దేవుడు మాట్లాడుతూ యిర్మీయాలో అంటాడు, నిన్ను చేసుకున్న నాటి నుండి మన మధ్యలో ఉన్న నిబంధనని నువ్వు రద్దు చేశావు, నిబంధనని సరిగా అనుసరించలేకపోయావు, సరిగా బతకలేకపోయావు, నాకు నీకు ఉన్నటువంటి ఆ బంధాన్ని నువ్వే తెంచుకున్నావు, నిబంధనలో నిలవలేకపోయావు అంటాడు దేవుడు. ఒక విషయాన్ని ఇక్కడ మీరు చూస్తే దావీదు కూడా మొదటి సమూయేలు గ్రంథం 29వ అధ్యాయం 6వ వచనంలో అకీషా రాజు దగ్గర అంటాడు, నేను నీ దగ్గర చేరిన నాటి నుండి ఏమైనా తప్పు చేశానా అకీషా రాజా అంటే, అప్పుడు దావీదు అంటాడు ఒక మాట, ఏమనో తెలుసా? దావీదు, నువ్వు దేవదూతలాంటి వాడు, నా దగ్గరకు వచ్చిన నాటి నుండి చిన్న తప్పైనను నువ్వు చేయలేదు. సంఘంలో దేవునికి ఎలా బ్రతుకుతున్నావు సహోదరులరా? దేవుని నమ్మి జీవిస్తున్నటువంటి నీవు ఈ మాట దేవుని సన్నిధిలో చెప్పగలవా? బాప్తిసం పొందిన నాటి నుండి, ఆయన వారమైనటువంటి నాటి నుండి ఎలా బతుకుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎలా జీవిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కొలువులో చేర్చుకున్నటువంటి వాడికి సంతోషాన్ని కలిగించాలి కదా. సైన్యంలో చేర్చుకున్నటువంటి సైన్యాధిపతికి సైన్యానికి మనము సంతోషాన్ని కలిగించాలి కదా. ఈ ఉదయకాల సమయంలో కట్టుకున్న భర్తనైనా లేకపోతే నమ్ముకున్న దేవునికైనా ఎంత నమ్మకం, చిన్న తప్పైనను నువ్వు చేయలేదు. సంఘంలో దేవునికి ఎలా బ్రతుకుతున్నావు సహోదరులరా? దేవుని నమ్మి జీవిస్తున్నటువంటి నీవు ఈ మాట దేవుని సన్నిధిలో చెప్పగలవా? బాప్తిసం పొందిన నాటి నుండి, ఆయన వారమైనటువంటి నాటి నుండి ఎలా బతుకుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎలా జీవిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కొలువులో చేర్చుకున్నటువంటి వాడికి సంతోషాన్ని కలిగించాలి కదా. సైన్యంలో చేర్చుకున్నటువంటి సైన్యాధిపతికి సైన్యానికి మనము సంతోషాన్ని కలిగించాలి కదా. ఈ ఉదయకాల సమయంలో కట్టుకున్న భర్తనైనా లేకపోతే నమ్ముకున్న దేవునికైనా ఎంత నమ్మకంగా ఉండవు? నువ్వు ఏ రంగంలో ఉన్నా నీ నమ్మకత్వాన్నే కదా ప్రజలు చూసేది. ఇదే కదా రుజువుపరచుకోవాల్సింది. దేవుని సన్నిధిలో గాడిద తను రుజువుపరుచుకుంది. దావీదు తన యొక్క విశ్వాసాన్ని రుజువుపరుచుకున్నాడు. నీవు దేవుని దగ్గర నీ విశ్వాసాన్ని, భక్తిని రుజువుపరుచుకొని ప్రభు వచ్చేంత వరకు నమ్మకంగా, యథార్థంగా బ్రతకడానికి ఇష్టపడండి. ప్రభు మీతో ఉండి మిమ్మలను సర్వసత్యములోకి నడిపిస్తాడు. దేవుడు నమ్మదగినవాడు. మనుషులు నమ్మదగిన వారు కారు, కానీ దేవుడు నమ్మదగిన వాడు. ఆయన వైపు చూస్తూ ఈ యొక్క విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని కొనసాగి.